ఖమ్మంలో బీఆర్ఎస్ కు షాక్ తగిలింది. నలుగురు బీఆర్ఎస్ కార్పొరేటర్లు మంత్రి tummala నాగేశ్వరరావు సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారిలో కార్పొరేటర్లు రాపర్తి శరత్, పాలపు వెంకటరమణ, విజయ, ఆళ్ల నిరీష అంజిరెడ్డి, మాడూరి ప్రసాద్ ఉన్నారు. అభివృద్ధి కాంగ్రెస్తోనే సాధ్యమని నమ్మి పార్టీలో చేరుతున్నట్లు వారు చెప్పారు.
అలాగే మడూరి ప్రసాద్ గారు, పాలేపు విజయలక్ష్మి గారు, ఆళ్ల నిరీషారెడ్డి గారు, వీరందరికీ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతిస్తా ఉన్నాం.
Thank you అమ్మా, thank you. జిల్లా పార్టీ అధ్యక్షులుగా ప్రసాద్ గారు, అదేవిధంగా పెద్దలు భట్టి గారు, ముఖ్యంగా పిసిసి అధ్యక్షులు నేటి ముఖ్యమంత్రి రేవంత్ గారు, అదేవిధంగా కేంద్ర నాయకత్వం కూడా రాహుల్ గాంధీ గారు స్వయానా పిలిచి మీరు ఖమ్మంలో ఉండాలి అని చెప్పి పార్టీ నిర్ణయానికి అనుగుణంగానే నన్ను మీరందరూ కూడా, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఇక్కడ నన్ను గెలిపించాలనుకునేటటువంటి కార్యకర్తలు ఎంతో పట్టుదలతోటి, కసితోటి, ఆనాడు ఎవరైనా బెదిరించినా కూడా బెదరకుండా, అదిరించినా కూడా అదరకుండా నిలబడి ఎన్నికలు జరిపారు. వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞుడిగా ఉంటాను. ఇప్పుడు కూడా మీ మీ డివిజన్లో ఉన్నటువంటి మొన్న కాంగ్రెస్కి పనిచేసినటువంటి కార్యకర్తలందరినీ కూడా మీరు కలుపుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. తద్వారా కార్పొరేటర్గా మీ గౌరవం, కాంగ్రెస్ పార్టీ గెలవటం కోసం పనిచేసినటువంటి వాళ్ళ యొక్క గౌరవం, మర్యాద నేను తప్పకుండా చూడాల్సినటువంటి బాధ్యత పార్టీ మీద ఉంటుంది. కాబట్టి దయచేసి అందరం కలిసిమెలిసి ముందుకెళ్ళి అందరి గౌరవాన్ని కాపాడుకునేటటువంటి విధంగా మీరు మన ఎన్నికల్లో పనిచేసిన కాంగ్రెస్ కార్యకర్తల్ని హక్కును చేర్చుకోవాల్సినటువంటిది, వాళ్ళందరితోటి కలిసిమెలిసి ఉండాల్సినటువంటి అవసరం కార్పొరేటర్లుగా మీ బాధ్యత. భవిష్యత్తులో ఈ ఖమ్మం అభివృద్ధితో పాటు, రాజకీయ అవసరాలతో పాటు అందరినీ కలుపుకొని వెళ్లాల్సినటువంటి బాధ్యత జిల్లా పార్టీ అధ్యక్షులు, నగర పార్టీ అధ్యక్షులు చూసుకుంటారు. ప్రభుత్వంలో ఏది అవసరం ఉన్నా మీ మనిషిగా నేను పనిచేస్తానని, మళ్ళీ ఖమ్మం యొక్క గౌరవాన్ని, మర్యాదని, కీర్తిని, ప్రతిష్టని, అభివృద్ధిని తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో అన్ని రంగాల్లో మనం ముందుండేటట్టుగా మీ అందరి యొక్క సహాయ సహకారాలతోటి నేను ముందుకెళ్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.
ప్రసాద్ గారికి, నగర అధ్యక్షులు జావేద్ గారికి మరియు నా తోటి కార్పొరేటర్లకి అందరికీ నమస్కారం.
రాపర్తి కుటుంబం అంటే కాంగ్రెస్ కుటుంబం అని అందరికీ తెలుసు. కొన్ని అనివార్య కారణాల వల్ల వెళ్ళి ఈరోజు అభివృద్ధిని చూసి మళ్ళీ tummala nageswararao గారి సమక్షంలో ఖమ్మంలో నా డివిజన్లో రానున్న 2 సంవత్సరాలు అభివృద్ధి బాట పట్టించడానికి మళ్ళీ తిరిగి సొంతింటికి వచ్చినట్టుంది. దానికి tummala nageswararao గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కమర్తి మురళి గారికి ఉన్న మా తోటి కార్పొరేటర్లందరికీ నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఈరోజు tummala గారి మీద ఉన్న అభిమానంతో మేము కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే ఇంతకు ముందు కూడా 5 సంవత్సరాలు సార్తో కలిసి వర్క్ చేశాం. ఎన్నో అభివృద్ధి పనులు చేయించారు. మాకు ఇంతకు ముందున్న పాత డివిజన్ కూడా ఫ్లైఓవర్ బ్రిడ్జి అవి ఇవ్వడం జరిగింది. సో సార్ మీద ఉన్న అభిమానంతో మాత్రమే ఇక్కడికి వచ్చాం మేము. అలాగే ఇక ముందు కూడా tummala గారితో కలిసి మా డివిజన్లు అభివృద్ధి చేసుకోవడంలో సార్తో కలిసి ముందుంటామని కోరుకుంటున్నాం.
మంత్రివర్యులు tummala nageswararao గారికి నమస్కారం. ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారం పేరు పేరున. నేను నా tummala nageswararao ఆధ్వర్యంలో మేము ఇక్కడికి కాంగ్రెస్ పార్టీలో చేరినాము. మాకు చాలా సంతోషంగా ఉన్నది. మా డివిజన్లో పనులన్నీ యథాప్రకారమని అలానే చేస్తామని మేము.